శ్రీ సత్యసాయి జిల్లా కదిరి మాజీ శాసనసభ్యులకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసిన కార్యకర్తలు, మిత్రులు, శ్రేయోభిలాషులు, అభిమానులు. కదిరి మాజీ శాసనసభ్యులు డాక్టర్ పివి సిద్ధారెడ్డి జన్మదినం సందర్భంగా ఆయన అభిమానులు కార్యాలయం నందు డాక్టర్ పివి సిద్ధారెడ్డి తండ్రి శ్రీ పి చిన్న గంగిరెడ్డి చేతుల మీదుగా కేక్ కట్ చేయించి మాజీ శాసనసభ్యులు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఆయన అధికారంలో ఉన్నప్పుడు కదిరి నియోజకవర్గంలో చేసిన అభివృద్ధిని గుర్తు చేసుకుని వారు నియోజకవర్గానికి చేసిన సేవలను కొనియాడారు. స్థానిక కదిరి ఏరియా ఆసుపత్రి నందు బ్రెడ్లు, పండ్లు అందచేయడం, అనాథ పిల్లలకు అన్నదాన కార్యక్రమం వంటి పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున మాజీ శాసనసభ్యులు పివి సిద్ధారెడ్డి మిత్రులు, శ్రేయోభిలాషులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొని జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
ఆ కుర్చీ తిన, ఆ కుర్చీ తిన.
ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు కృపాకర్ రెడ్డి, ఆవుల స్వామి, రాంప్రసాద్, రమణారెడ్డి, మండల స్థాయి నాయకులు, గ్రామ స్థాయి నాయకులు, కార్యకర్తలు, నేతలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఫ్లెక్సీ కనపల్లా మీరు కనపల్లా, ఫ్లెక్సీ కనపల్లా.
లైటర్ వేరేది, లైటర్ వేరేది.
ఆడ కొద్దిగా దిమ్మర వాళ్ళు ఆడ
రోంత సార్ తలకాయ కనపడినా చిన్న కొంచెం చిన్న సార్ తలకాయ.
అలా కనపడాలి ఆడ.
పవన్ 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 కొంచెం కొంచెం అది కనపడినా సార్.
వచ్చేపా.
ప్లీజ్.